ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల్లో మకర రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. మకర రాశి వారి జాతకం గోచార ఫలం తరించిన పని ఎలా ఉందో కార్యబలం మన జానకిరామ్ని అడిగి చూద్దాం. చూడు జానకిరామ్, మకర రాశి వారి జాతకం ప్రశ్న శాస్త్రం చదువు విద్య ఉద్యోగం వ్యాపారం ఆయుష్ యోగ బలం సంతానబలం సంసార బలం కుటుంబ బలం విద్య బలం విదేశాల యోగం రాజకీయ యోగం అనుకున్న కోరిక అవుతుందా కాదా, చేసే పనుల ఎట్లా ఉంది, చదువు విద్య ఉద్యోగ బలంలా ధన విషయంలో రుణ విషయంలో రణ విషయంలో రాజకీయ విషయంలో నమ్మిన విషయంలో సంఘంలో వారి పేరు ప్రఖ్యాతులు ఎలా ఉంటుంది, గ్రహాలు ఎలా ఉన్నాయి చూడు. మకర రాశి వారి జాతకంలో కనకదుర్గమ్మ వచ్చిందండి వారి పేరు మీద. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు. ముఖ్యంగా మాత్రం చాలా వరకు మకర రాశి వారికి ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ ఘడియలో నడుస్తుందండి. జన్మస్థానం వ్యాయస్థానంలో శని నడుస్తుంది. జన్మస్థానంలో శని ఉండటం అంటే ప్రాణం మీద ఉండటం అండి, ప్రాణం పోవటం కాదు, పీకల్లో చిక్కులు ఉన్నట్టు. వ్యయస్థానంలో శని ఉండటం అంటే ఆ పీకల్లోతు కష్టాలు వచ్చి ప్రాణానికి ఏం హాని కాదు, కానీ డబ్బు నష్టమవుతూ ఉంటుంది. సంతానం మీద అరిష్టం కా అరిష్ట కా అరిష్టం కావటం కానీ, ధనం మీద ఇబ్బంది కావటం కానీ, నమ్మిన వారు మోసం చేయటం కానీ, పనులు ఆగిపోవటం కానీ, వాయిదాలు పడటం కానీ, గొప్ప గొప్ప స్థానంలో ఉండి కూడా మాత్రం ఇబ్బందులు పడటం కానీ. అలాగే ఈ రాశి వారికి నవగ్రహాలు మాత్రం చెప్పాలంటే నాలుగు గ్రహాలు మంచిగా ఉన్నాయి, ఐదు గ్రహాలు బాగలేవండి. ముఖ్యంగా గురుగ్రహం శనిగ్రహం మంచిగా లేదు వీరికి. గురుగ్రహం బాగాలేనందువలన లేనిపోని అవమానాలు చిక్కులు చికాకులు వస్తాయండి. వీరు మంచి ఉన్నతమైన స్థానంలో స్థానంలో ఉన్నా కూడా వీరి మీద లేనిపోని అవినీతి ఆరోపణలు వస్తాయి. ఉద్యోగ భంగం నష్టమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార విషయంలో కూడా లేనిపోని చిక్కులు చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గృహంలో కూడా ఛిద్రమయ్యే అవకాశం ఉంటుంది. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. ఆదాయం పదకొండు, ఖర్చు పద్నాలుగు ఉంది. సాయం చేసేది నలుగురు అయితే ఏడిచేది ఏడుగురండి. వీరి జాతకంలో చూడాలంటే ముఖ్యమైన గ్రహాలు మాత్రం గురుగ్రహం శనిగ్రహం బాగాలేదు వీరి పేరు మీద. ఆ గురు శని గ్రహ ఆరాధన కొరకు వీరు ఖచ్చితంగా మాత్రం గురువారం శనివారం మాత్రం వీరు నియమం పాటించాలి. ఖచ్చితంగా వీరి జాతక బలంలో ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి కులదేవతకు పూజ చేయటం చాలా మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఆ వరసిద్ధి వినాయక స్వామిని పూజ చేయటం చాలా మంచిదండి. విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా మంచిది. ఎందుకంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేస్తే విఘ్నాలు తొలగిపోతాయి, అనుకున్న పనులు జరుగుతాయి. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామికి పూజ చేయాలండి, చేస్తే మంచిది. అందుబాటులో ఉంటే తప్పకుండా చేయండి, లేకుండా దూరం మీకు దూరం అనిపిస్తే మీరు దగ్గరలో ఉన్న ఆలయంలో ఎక్కడ పోయినా విఘ్నేశ్వరుడు ఇంట్లో పూజ చేయాలి. మహాగణపతి హోమం చేయాలండి. రాజకీయ రంగంలో కూడా కలిసి వస్తుంది, విద్యా రంగంలో కూడా కలిసి వస్తుంది, వైద్య రంగంలో కూడా కలిసి వస్తుంది, ఆరోగ్యంలో కూడా మంచిగా ఉంటుంది. కుటుంబంలో మాత్రం ఒకరి మనసులో ఒకరు ఉండరు, సదా కిరికిరి సాకలి మూట అన్నట్టు ఉంటుంది. ఒకరి మాట ఒకరికి నచ్చదు, మీ మాట వారికి నచ్చదు, వారి మాట మీకు నచ్చదు. మీరు ఒకటి మాట్లాడితే ఇతరులు అపార్థాలు చేసుకునే యోగం ఉంటుంది. మాట గట్టితనం ఉంటుంది, మనసు మంచిగా ఉంటుంది. కానీ మాత్రం ఇతరులు నమ్మలేరు, నమ్మిన వారు కూడా దూరం అవుతారు. చేతికొచ్చే ధనం మాత్రం గాలికొచ్చినట్టు పోయే పోయేటట్టు ఉంటుందండి. అలాగే బాటను పోయే కంప ఒంటికి తగులుకున్నట్టు లేనిపోని గొడవలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇలాంటి చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే ఇందాక చెప్పినట్టు ఖచ్చితంగా విఘ్నేశ్వరుని ఆరాధన, మహాగణపతి హోమం చేయాలి. అలాగే శనేశ్వరుని పూజ చేయాలండి. అలాగే మాత్రం నువ్వుల నూనెతో శనేశ్వరుని మాత్రం తైలాభిషేకం చేయాలి. శని త్రయోదశి శని త్రయోదశి రోజు చేయాలండి. వీలైతే మాత్రం ఒక ఐదారు రకాల పూలతో మాత్రం పూజ చేస్తే కూడా చాలా మంచిది. కానీ ఒకటే రకం ఏడు రకాలు తప్ప ఎక్కువ రకాలు దొరకడం కష్టం. కానీ మాత్రం కానీ మనం తలుచుకుంటే ఎన్నో పనులు జరిగే అవకాశాలు ఉంటాయి. వీరి జాతకంలో చెప్పాలంటే, లోహంలో చెప్పాలంటే మాత్రం వీరి జాతకంలో నీలం రంగు, మయూర నీలం రంగు స్టోన్ ధరించడం చాలా మంచిదండి. అది ఏ ఏ బంగారం కావచ్చు, వెండి కావచ్చు, లేదా మాత్రం పంచలోహం కావచ్చు, ధరిస్తే చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. కానీ స్వేచ్ఛజీవి వేరు. వీరి ఎన్ని కష్టాలు చిక్కులు వచ్చినా మొండి ధైర్యం ఉంటుంది వీరికి. ధనిష్టా నక్షత్రం వారికి మాత్రం అదృష్ట యోగ బలం ఉంటుందండి. ముఖ్యంగా మొండి ధైర్యం చాలా ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. ఎరుపు వస్త్రం మంచిది వీరి జాతకానికి. పసుపు వర్ణం వస్త్రం మంచిది కాదు. ధనిష్టా నక్షత్రం వారి జాతకానికి చూడాలంటే మాత్రం ముప్పై నుంచి సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపల ఉన్న వారికి సహకారం అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగ విషయంలో, విద్య విషయంలో కలిసి వస్తుందండి. కానీ మాత్రం ఆరోగ్య విషయంలో మంచిగా ఉంటుంది. కుటుంబ చిక్కుల్లో మాత్రం తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. రుణ చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య చిక్కులు దూరం అయ్యే అవకాశం ఉంది. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తప్పకుండా తొలగిపోతాయండి. నమ్మిన వారు సాయం చేస్తారు, స్నేహితులన్నా సాయం చేస్తారు, అన్నదమ్ములన్నా సాయం చేస్తారు. తన దైవబలమే తనకు కాపాడుతుంది, తన ఆత్మబలమే తనకు కాపాడే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం పోటా పోటీగా ఉందండి. ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. యాభై శాతం లాభం ఉంటుంది, యాభై శాతం ఇబ్బంది ఉంటుంది. ఇక రెండవ నక్షత్రం శ్రావణ నక్షత్రం వారి జ్యోతిష బలం మీద చూడాలంటే మాత్రం చేసే వృత్తిలా, వ్యాపారంలో, ఉద్యోగంలో అడగడుగున ఆటంకాలు వస్తూ ఉంటాయండి. ముఖ్యంగా వీరికి నమ్మక ద్రోహం చాలా ఉంటుంది. ముందల మంచిగానే ఉంటారు కానీ వెనక పుల్లలు పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. శ్రావణ నక్షత్రంలో వెంకటేశ్వర స్వామి పుట్టిండు కాబట్టి వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం, వెంకటేశ్వర స్వామిని నమ్మటం, వెంకటేశ్వర స్వామిని మాత్రం పూజ చేయటం, ఆ కరెక్ట్ ఆపద ముక్కులు వాడిని నమ్ముకుని ఉండటం చాలా మంచిది. విద్య విషయంలో, ఆరోగ్య విషయంలో, కళ్యాణ విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ, సంసార విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, పర్సనల్ లైఫ్లో కానీ, లేదా మాత్రం వ్యవసాయ విషయంలో కానీ, పండ్ల తోటల్లో కానీ, లేదా మాత్రం రొయ్యల వ్యాపారంలో కానీ కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం తైల వ్యాపారం, గ్యాస్ వ్యాపారం, అలాగే పెట్రోల్ డీజిల్ వ్యాపారం, లిక్కర్ వ్యాపారం అన్నిట్లా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇనుము వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే తిరుగుండదండి. ఎందుకంటే రవి మహాదశ జాతకం ఉంటుంది వారిది. లక్కీ నెంబర్ ఒకటి వస్తుంది వారి జాతకానికి. శ్రావణ నక్షత్రం వారికి రెండు వస్తుంది.
ధనిష్ట నక్షత్రం వారికి తొమ్మిది వస్తుంది. ముఖ్యంగా మాత్రం వీరు జాతకంలో చూడాలంటే విదేశానం, ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకుంటే అతి కష్టం ఉంటుందండి. నమ్మిన వారి నుంచి నష్టం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక రాజకీయ రంగంలో వీరు దూరం ఉండటమే మంచిది. ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ గడియ కాబట్టి మొత్తం అశాంతం ముంచే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు చాలా వరకు నమ్మకం ఉంటే, పుట్టుక నుంచి రాజయోగం ఉంటే మాత్రం ఖచ్చితంగా రాజసూయ యాగం చేయాలి. చేస్తే చాలా మంచిదండి. అలాగే సంతాన దోషం ఉన్నవారు, సంతానం లేనివారు, సంతానం కలిగి నష్టమవుతున్నవారు, సంతానం కలిగి పెరగకపోవటం, మానసికంగా పెరగకపోవటం, శారీరకంగా పెరగకపోవటం, ఇలాంటి సంఘటనలు ఉన్నవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం, కరెక్ట్ ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం, అన్నదానం చేయటం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం, ఎవరి శక్తి తగ్గట్టు వారు దానం చేయటం చాలా మంచిది. అలాగే అన్ని రాసులతో పాటు వీరు కూడా మాత్రం సద్బ్రాహ్మణులు కాడపోయి మాత్రం పండితులు కానీ తనకు నచ్చిన సద్బ్రాహ్మణులు కాడపోయి మాత్రం యథావిధిగా ఎవరికి వారు శాంతి చేసుకోవడం చాలా వరకు మంచిదండి. దేశరిష్ట యోగం నడుస్తుంది, కాలరిష్ట యోగం నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరి మీద ప్రభావం ఉంటుంది. ఎవరికి వారు తగిన శాంతి చేసుకుంటే వారి మీద ఉన్న కర్మ, దరిద్రం, ఆచారం తప్పకుండా వెళ్ళిపోయే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం కోరాలనుకునే వారికి మాత్రం చాలా వరకు అతి కష్టంగా దొరికే అవకాశం ఉందండి. విద్య విషయంలో చెప్పాలంటే మాత్రం వైద్య విషయంలో కలిసి వస్తుంది. బోధన రంగంలో ఇబ్బంది ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఇబ్బంది వస్తుంది. అలాగే వీరి పేరు మీద స్త్రీలతోని సహకారం అయ్యే అవకాశం ఉంది. వివాహ దోషం ఉన్నవారు తొలగిపోయే అవకాశం ఉంది. కళ్యాణం ప్రారంభం కళ్యాణం చేయాలనుకునేవారు కళ్యాణ విషయంలో చిక్కులు వస్తాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. అన్నదమ్ముల సహకారం ఉండదు. ఎవరికి వారే ఎమ్నక్తీరి అన్నట్టుంటుంది. రక్త సంబంధుల కంటే బయట వారే సాయం చేస్తారండి. వీరికంటే చిన్నోళ్ళు వీరి మాట ఇన్నోళ్ళు, వీరికంటే వీరంటే తిరిగినోళ్ళు, చదువుకున్నోళ్ళు అందరికీ మంచి ఫలితాలు ఉంటాయి. కానీ వీరికి మాత్రం ఇబ్బందులు ఉంటాయి. వీరి మాట సాయం పొందిన వాళ్ళు చాలామందికి మంచి పనులు జరుగుతూ ఉంటాయి. కానీ వీళ్ళ పనులు పెండింగ్లో పడుతూ ఉంటాయి. ఆ పెండింగ్లో పడుతున్న పనులు పోవాలి, చిక్కులు దరిద్ర బాధలు పోవాలంటే మాత్రం ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడం, విఘ్నేశ్వరుని కొలవటం, అలాగే మాత్రం మహాగణపతికి హోమం చేపించడం, ఇలాంటివి చేస్తే వీరి మీద ఉన్న దరిద్రం కర్మ వెళ్ళిపోయే అవకాశం ఉంది. అలాగే లాస్ట్కు శనేశ్వరుని పూజ చేయటం కూడా చాలా మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నూతన సంవత్సరం శుభయోగం కలుగుతుంది. శుభం భూయాత్.